నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కార్తీక మాసం సందర్భంగా మచిలీపట్నంలోని ప్రముఖ శివాలయాల్లో శనివారం అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. రామలింగేశ్వర స్వామి, బచ్చుపేట భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి, సర్కిల్పేట కంచి కామాక్షి దేవాలయాల్లో పరమశివునికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి దేవాలయంలో శనివారం భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారిణి శిరీష కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. 4000 మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించినట్టు తెలిపారు. సమారాధనలో ఆమె పాల్గొని భక్తులకు స్వయంగా పదార్థాలు వడ్డించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. శనివారం రాత్రి బచ్చుపేట వెంకటేశ్వర స్వామి దేవాలయంతో పాటు పలు ఆలయాలలో దీపార్చన జరిగింది.
కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం. మాధవ కేశవ మధుసూదన మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి.
కార్తీక మాసం సందర్భంగా ఆదివారం బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో శంకరమఠంలో వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడు వేమూరి రామకృష్ణారావు తెలిపారు. శంకరమఠంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో మహిళలతో ముగ్గుల ప్రదర్శన, లలిత సహస్రనామ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణలు, దక్షిణామూర్తి వైభవం, సనాతన హిందూ ధర్మ విశిష్టతపై ఉపన్యాసాలు ఏర్పాటు చేశామన్నారు. బ్రాహ్మణ బంధువులు ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేయాలన్నారు. సంఘ ఉపాధ్యక్షుడు ఏఆర్కే మూర్తి, బ్రాహ్మణ సేవా సంఘ నాయకులు ఎం సుబ్రహ్మణ్యం, విఎస్ఎస్ఆర్ శర్మ, ఫణికుమార్, కాళీపట్నపు రఘుశర్మ తదితరులు పాల్గొన్నారు.
మచిలీపట్నం నార్త్ మండల అధ్యక్షుడిగా మోటుపల్లి రాజమోహనరావు ఎన్నికయ్యారు. శనివారం రెవెన్యూ ఉద్యోగుల సంఘ కార్యాలయంలో జరిగిన ఎన్నికల్లో నార్త్ మండల అధ్యక్షుడిగా మోటుపల్లి రాజమోహనరావు, కార్యదర్శిగా చలమలశెట్టి హేమంత్, కోశాధికారిగా బాపట్ల అనిల్ జాషువా ఎన్నికయ్యారు. కాగా మచిలీపట్నం సౌత్ మండల అధ్యక్షుడిగా కొట్టి శ్రీవెంకట నాగబాబు, కార్యదర్శిగా ఏకుల సతీష్ బాబు, కోశాధికారిగా సీరం దుర్గా సురేంద్రలు ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలకు వీఆర్ఓల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కోన ఆంజనేయకుమార్, ఏపీ ఆర్ఎస్ఏ అసోసియేషన్ అధ్యక్షుడు పేపేటి సత్యనారాయణ, ఏపీ సిపిఎస్ నాయకులు టి శేఖర్, గురిపర్తి శ్యాంకుమార్లు పర్యవేక్షించారు. మచిలీపట్నం మంగినపూడి బీచ్ రోడ్డులోని కొండపల్లి సోమయ్య ఎస్టేట్స్లో ఆదివారం నిర్వహించనున్న కాపు కుటుంబీకుల కలయికకు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. కాపు కులానికి చెందిన రాజకీయ నాయకులు, అధికారులు, కళాకారులు వివిధ రాష్ట్రాల నుంచి ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. దామోదర పూజలు, డాన్స్ బేబీ డాన్స్, వివాహ పరిచయ వేదిక వంటి కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు నిర్వాహకులు కొట్టే వెంకట్రావు తెలిపారు. మచిలీపట్నం ఈడేపల్లిలోని సత్యసాయిబాబా మందిరంలో సత్యసాయి 99వ జన్మదిన వేడుకలు శనివారం ఘనంగా జరిగాయి. పాతూరి జ్ఞానేశ్వర శర్మ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అనుమకొండ వెంకటేశ్వరరావు, మనోహర్ దంపతులు పాదుకాభిషేకం నిర్వహించారు. వేద పండితులు మహారుద్రాభిషేకం చేశారు. పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొమరగిరి చంద్రశేఖర్, పోతుకుచి ఆంజనేయకుమార్ తదితరులు పాల్గొన్నారు. ఎన్సిసి డే సందర్భంగా కృష్ణా విశ్వవిద్యాలయంలో శనివారం ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు నిర్వహించిన పరేడ్ అందరినీ ఆకట్టుకుంది. ఇంజనీరింగ్ కళాశాల principal R Vijayakumari, associate NCC officer D Ramashekharareddy తదితరులు ఈ కార్యక్రమంలో మాట్లాడారు. క్రమశిక్షణ, అంకితభావం, దేశభక్తి కలిగి ఉండాలన్నారు. మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లో బీజేపీ అఖండ విజయం సాధించడం పట్ల మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ సోడిశెట్టి బాలాజీ హర్షం వ్యక్తం చేశారు. శనివారం బీజేపీ కార్యాలయం వద్ద జరిగిన వేడుకల్లో అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి సోడిశెట్టి బాలాజీతో పాటు బీజేపీ నాయకులు పంతం గజేంద్ర, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, వైవీఆర్ పాండురంగారావు, కెవి రామారావు, విన్నకోట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో శనివారం పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మచిలీపట్నం శ్రీపాద ఫంక్షన్ హాలులో జరిగిన కార్యక్రమంలో వాసవి క్లబ్ గవర్నర్ గణేష్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కేబినెట్ సెక్రటరీ సెగనపల్లి సురేష్, కోశాధికారి చిట్టూరి శ్రీనివాస్, వైస్ గవర్నర్ అన్నం సాయిసునీత పాల్గొన్నారు.
పేదలకు చీరలు, దుప్పట్లు, రగ్గులు పంపిణీ చేశారు. వృద్ధులకు నగదు అందచేశారు. విద్యార్థులకు పుస్తకాలు, బిస్కట్లు, చిరు వ్యాపారులకు గొడుగులు అందించారు. ఈ కార్యక్రమంలో ఎండూరి సురేష్, శ్రీకాకుళపు రేణుకారాణి, వేముల శిరీష, రంగనాయకులు, అన్నం అశోక్, విఎన్కే మూర్తి, జ రాంబాబు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. machilipatnam బుట్టాయిపేట సెంటర్లో శనివారం రాష్ట్ర గనులు, భూగర్భవనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర టీ తాగుతూ పలువురిని పలకరించారు. ప్రభుత్వ పనితీరుపై అడిగారు. నగరంలోని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కొందరు ప్రజలు తమ ఇంటి కుళాయిల్లో తాగునీరు కలుషితంగా వస్తోందని తెలిపారు. దీనిపై మంత్రి మాట్లాడుతూ 1-2 రోజుల్లో స్వచ్ఛమైన తాగునీరు అందరికీ అందుతుందన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో నోబుల్ కళాశాల క్రీడా ప్రాంగణంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నీకి మంచి స్పందన కనబడుతోంది. మూడవ రోజున కింగ్స్ 11, సిఎస్కేటుల మధ్య జరిగిన మ్యాచ్లో కింగ్స్ 11 జట్లు 8.2 ఓవర్లలో 59 పరుగులకు ఆలౌట్ అవ్వగా సిఎస్కే 2 జట్టు 6.2 ఓవర్లలో 60 పరుగులు చేసి 7 వికెట్ల తేడాతో గెలుపొందారు. రెండవ మ్యాచ్లో సిఎస్కే 11, చిలకలపూడి రైడర్స్ మధ్య జరిగిన ఇన్నింగ్స్లో సిఎస్కే 11 టీం 10 ఓవర్లలో 128 పరుగులు చేయగా రెండవ ఇన్నింగ్స్లో చిలకలపూడి రైడర్స్ 76 పరుగులు చేశారు. ఇలా సిఎస్కే 11 టీం 52 పరుగుల తేడాతో గెలుపొందారు. మూడవ రాయల్ ఛాలెంజర్స్ బందరు శక్తి లెవెన్స్ మధ్య జరిగింది. మొదటి ఇన్నింగ్లో రాయల్ ఛాలెంజర్స్ 10 ఓవర్లలో 145 పరుగులు చేయగా రెండవ ఇన్నింగ్స్ శక్తి లెవెన్స్ 89 పరుగులు చేసి 6 వికెట్లు కోల్పోయారు. రాయల్ ఛాలెంజర్స్ 56 పరుగులతో విజయం సాధించారు. నాలుగవ మ్యాచ్లో డాకు మహారాజ్, జేఎస్ జట్ల మధ్య పోటీ జరిగింది. డాకు మహారాజ్ 97 పరుగులకు 3 వికెట్లు సాధించగా జేఎస్కే 10 ఓవర్లకు 60 పరుగులు చేసి 7 వికెట్లు కోల్పోయారు. ఇలా డాకు మహారాజ్ జట్టు 37 పరుగుల తేడాతో విజయం సాధించారు. క్రీడాకారులను జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, కొల్లు పునీత్లు అభినందించారు. పెచ్చుమీరిపోతున్న సైబర్ నేరాలను అరికట్టేందుకు జిల్లాకు ఒక సైబర్ పోలీసు స్టేషన్ చొప్పున ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని ఏలూరు రేంజ్ డీఐజీ అశోక్ కుమార్ తెలిపారు. శనివారం ఆయన జిల్లా ఎస్పీ గంగాధరరావుతో కలిసి పెడన పోలీసు స్టేషన్ను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సైబర్ నేరాల బాధితులు 3 గంటలలోపు టోల్ ఫ్రీ నంబర్ 1930కు ఫిర్యాదు చేయగలిగితే నగదు బదిలీ కాకుండా నిలువరించవచ్చన్నారు. నేరాలపై బ్యాంకర్లు కూడా అవగాహన కల్పిస్తున్నామన్నారు. సేవింగ్ ఖాతాల నుంచి కరెంటు ఖాతాలకు బదిలీ చేసే నగదు లావాదేవీలపై నిఘా పెట్టాలని బ్యాంకర్లను కోరామన్నారు.
సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన అవసరమన్నారు. విద్యావంతులు కూడా సైబర్ మోసాలకు గురవుతున్నారని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు చైతన్యం కలిగించడం ద్వారా సైబర్ నేరాలను అరికట్టడం వీలవుతుందన్నారు. సైబర్ నేరాల నియంత్రణకు పోలీసు శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన కార్యక్రమాలు అమలు చేస్తున్నామన్నారు. గంజాయి సరఫరా, విక్రయాలపై గట్టి నిఘా ఉంచామన్నారు. పెడన పోలీసు స్టేషన్ పరిధిలో శాంతి భద్రత సమస్య లేదని ఆయన స్పష్టం చేశారు. ఈ స్టేషన్ పరిధిలో చీటింగ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయని డీఐజీ తెలిపారు. రోడ్డు ప్రమాదాల నివారణకు రోడ్ సేఫ్టీ అథారిటీ ఆధ్వర్యంలో తరచూ సమీక్షలు జరుపుతున్నామన్నారు. డీఎస్పీ అబ్దుల్ సుభాన్, సిఐ నాగేంద్ర ప్రసాద్, ఎస్ఐలు సత్యనారాయణ, రాజేంద్ర ప్రసాద్, ఏఎస్ఐలు సురేష్ కుమార్, లక్ష్మణరావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.